హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు మొక్కజొన్న వడలు చేస్తున్నాను అనమాట. మొక్కజొన్న వడలకు కావాల్సిన పదార్థాలు, మొక్కజొన్న గింజలు అయితే ఒలిచి పెట్టుకున్నా నేను, కంకుల నుంచి అయితే ఒలిచి పెట్టేసుకున్నా. స్వీట్ కార్న్ కాదండి, మొక్కజొన్న, మీకు తెలిసిందే మొక్కజొన్న. తర్వాత కొంచెం ఒక గుప్పెడంత పుదీనా, కొంచెం అల్లం ముక్కలు చూడండి, పెద్ద పెద్ద ముక్కలు అయితే ఒక నాలుగైతే కట్ చేసి పెట్టేసుకున్నా. ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర అనమాట. మొక్కజొన్న గింజలు అయితే నేను ఉడకబెట్టుకోలేదు, వేయించుకోలేదు, నానబెట్టలేదు. డైరెక్ట్ ఒలిసి ఒక గిన్నె స్వీట్ కప్పు నిండా తీసుకున్నా. అంటే కొలత కోసం అయితే, కొలత ఈ క్వాంటిటీ కొలత చెప్పడానికైతే నేను స్వీట్ కప్పు నిండా గింజలు ఒలిసి పెట్టుకున్న గింజలు అయితే తీసేసుకున్నాను అనమాట. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, నానబెట్టేసుకోలేదు, ఉడకబెట్టేసుకోలేదు, డైరెక్ట్ ఒలిసిన గింజలు డైరెక్ట్ ఒక కప్పులో అయితే తీసేసుకున్నా. ఇప్పుడైతే వీటిని అయితే మనం మిక్సీలో వేసేసుకుందాము. చూడండి, మనమైతే మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాము. నేను ఆల్రెడీ అర్జెంట్ ఉంటే మార్నింగ్ అయితే నేను వేసేసిన అనమాట. వేసి టిఫిన్కి అయితే తినేసినాము. నేను వీడియో కోసం అయితే కొంచెం మళ్ళీ చేస్తున్నాను అనమాట. చూడండి, నేను మార్నింగ్ చేసిన వడలు. ఇప్పుడు అర్జెంట్ ఉంటే నేను మార్నింగ్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసిన. ఇప్పుడైతే మనం డైరెక్ట్ మొక్కజొన్న గింజలు అయితే జార్లో వేసేసుకున్నాం కదా, ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసేసుకుందాము. చూడండి, నేను పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, అల్లం ముక్కలు అయితే వేసేసుకున్నా కదా. ఇప్పుడైతే నేను మీకు ఉప్పు నేను ఫస్ట్ చూపించలేదు, సగం టీ స్పూన్ ఉప్పు అయితే వేసేసుకుంటున్నా. ఇప్పుడైతే మొత్తం ఇది బరకగా మిక్సీకి అయితే వేసేసుకోవాలి. చూడండి, నేను కొంచెం బరకగా మిక్సీకి అయితే వేసేసుకున్నా. చూడండి, ఈ మాత్రం బరకగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడైతే మనం తీసుకున్న జీలకర్ర కూడా వేసేసుకుందాము. మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటా నేను. చూడండి, నేనైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నా. ఇప్పుడైతే ఆయిల్ అయితే డీప్ ఫ్రై కోసం అయితే పెట్టేసుకున్నా. స్టవ్ అయితే ముట్టించుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవి చిన్న చిన్న వడల్లాగా అయితే చేసేసుకొని మనమైతే డీప్ ఫ్రై చేసేసుకుందాము. ఇదైతే తొందరగానే చేసుకోవచ్చు. మనం మిక్సీకి ముందు రోజే ఒలిసి పెట్టుకుంటే మాత్రం మిక్సీకి వేసుకునే ప్రాసెస్ ఒక్కటే ఉంటుంది. దీంట్లో నేను ఎలాంటి పిండి అయితే యాడ్ చేయట్లేదు, బియ్యం పిండి కానీ శనగపిండి కానీ నేనైతే ఏ పిండి యాడ్ అయితే చేయట్లేదు అనమాట, అంటే కలపట్లేదు అనమాట. ఇందులో ఓన్లీ మొక్కజొన్నలు మాత్రమే. తర్వాత పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు అయితే వేసేసుకున్నా. చూడండి, కచ్చా పచ్చగా అయితే నేను మిక్సీలో అయితే వేసేసుకున్నా కదా. ఒకసారి అయితే మొత్తం మంచిగా జీలకర్ర వేసిన తర్వాత మొత్తం అయితే మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఆయిల్ అయితే మంచిగా వేడెక్కిన తర్వాత చిన్న చిన్న వడల్లాగా ఒత్తేసుకొని ఆయిల్లో అయితే మనం డీప్ ఫ్రై అయితే చేసేసుకుందాము. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది కదా. ఇప్పుడైతే మనమైతే వడలు అయితే వేసేసుకుందాము. స్టవ్ అయితే చిన్నగా పెట్టేసుకున్నా, ఎందుకంటే మనము వడలు వేసేటప్పుడు కొంచెం స్టవ్ చిన్నగా పెట్టేసుకొని వేసుకోవడం బెటర్ అనమాట. చూడండి, ఈ రకంగా అయితే నేను వేసుకుంటున్నా.
మొక్కజొన్న వడలు అయితే చాలా క్రిస్పీగా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇంకొకటి ఏంటంటే మనకి ఇది సీజనల్గా వస్తాయి కాబట్టి తింటే మాత్రం హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. మనం మొక్కజొన్న అయితే బయట కాల్చుకొని తీసుకుంటాం కదా, కొనుక్కుంటాం కదా, అట్లా పిల్లలు అయితే ఇష్టంగా తింటారు కదా. మనం ఇంట్లో కాల్చినా కూడా మనకి ఏంటంటే నిప్పులు ఉండవు కాబట్టి అంత పర్ఫెక్ట్గా అయితే రాదు. ట్రై చేయొచ్చు కానీ అంత పర్ఫెక్ట్గా అయితే రాదు. మనం ఇట్లా వడలు చేసి పెట్టినా కూడా వాళ్ళకి హెల్త్కి అయితే చాలా మంచిది. మనం ఈ మొక్కజొన్నలో ఉండే విటమిన్స్ అయితే ఈ రకంగా చేసినా కూడా మనం వాళ్ళకైతే పిల్లలకైతే తినిపించినట్టు ఉంటుంది అనమాట. చూడండి, సింపుల్ ప్రాసెస్. అంటే ఏంటంటే మనం ఒలుచుకొని పెట్టుకోవడం ఒకటే పెద్ద ప్రాసెస్, కానీ చేసుకోవడం మాత్రం చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా వేసుకోవచ్చు. నేను మధ్యలో హోల్ పెట్టట్లేదు, మన ఇష్టం, హోల్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, నేనైతే పెట్టట్లేదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి. మ్యాక్సిమం అందరికి వచ్చిన వంటనే చాలా మంది అయితే ఈ వడలు అయితే చేస్తారు. కాకపోతే తెలియని వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను అనమాట. మనం ఇందులో బియ్యం పిండి, శనగపిండి యాడ్ చేస్తే ఏమవుతుందంటే కొంచెం ఇంకా ఏమంటారు మనకి ఈజీ ఈజీగా ఇది మనం ఒత్తుకోవడం అనేది మొత్తం ఒక డైరెక్ట్ మొక్కజొన్న అయితే ఏమైతుందంటే కొంచెం కష్టం అనిపిస్తుంది. పిండి వేస్తే ఏమైతుందంటే దాంట్లో మంచిగా కలిసిపోయి మనకు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కానీ టేస్ట్ మాత్రం ఏ పిండి కలపకుండా చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం కష్టమైనా సరే మనం ఇట్లా ప్రిపేర్ చేసుకుంటే మాత్రం టేస్ట్ బాగుంటుంది, చూడడానికి కూడా చాలా చాలా బాగుంటాయి. ఓన్లీ మొక్కజొన్ననే మనము తిన్నట్టుగా కూడా ఉంటుంది అనమాట. చూడండి, ఈ రకంగా అయితే నేను వేసేసుకున్నా కదా. ఇవైతే కొంచెం ఒక సైడ్ మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత తిప్పేసుకోవాలి. చూడండి, నేను వేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నా నేను. చూడండి, ఇట్లా మంచిగా ఒక సైడ్ కాలిన తర్వాత మనం తిప్పేసుకుంటే ఏమవుతుందంటే విడిపోతుంది, అంటే చినిగిపోతాయి నూనెలో, ఆయిల్లో అంతా విడిపోతే ఆయిల్ అంతా ఖరాబ్ అవుతుంది. కాబట్టి అలాంటి టెన్షన్ అయితే ఏమీ ఉండదు. ఇట్లా ఒక సైడ్ కొంచెం పర్ఫెక్ట్గా కాలిన తర్వాత తిప్పేసుకోవాలి. ఇంకొక సైడ్ కూడా మంచిగా కాలాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చిన తర్వాత మనం తీసేసుకోవాలన్నమాట. చూడండి, ఇవైతే మంచిగా కాలినాయి. ఇట్లా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే మనకైతే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే మనం తీసేసుకుందాము. చూడండి, ఇది మనం మిక్సీలో వేసుకున్నప్పుడు కొంచెం బరకగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, క్రిస్పీగా కూడా వస్తాయి అన్నమాట. మనం బియ్యం పిండి కానీ కొంచెం శనగపిండి కానీ యాడ్ చేసి కూడా చేసుకోవచ్చు, అవి కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. కొంచెం ఉల్లిగడ్డ వేస్తే సరిపోతుంది అందులో అయితే. నేను మొత్తం మొక్కజొన్ననే వేసిన కాబట్టి ఈ రకంగా చేస్తున్నాను అనమాట. చూడండి, నేనైతే మళ్ళీ ఇంకొక వాయి అయితే వేస్తున్నా. ఆయిల్లో వేసేటప్పుడు అయితే కొత్తగా చేసుకునే వాళ్ళకి చెప్తున్నా నేను, చాలా జాగ్రత్తగా అయితే వేసేసుకోవాలి. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తారు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు, కొత్తగా చేసే వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా నిదానంగా అయితే వేసేసుకోవాలి. నేను పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ ఎక్కువ కొంచెం ఎక్కువ వేసిన కాబట్టి మంచిగా గ్రీన్ కలర్ వచ్చినాయి అన్నమాట. దీంట్లో పుదీనా ఉంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంటే లేకున్నా బాగానే ఉంటుంది, కానీ పుదీనా వేస్తే మాత్రం ఇంకొంచెం మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇవి కూడా మనకు ఒక సైడ్ మంచిగా ఫ్రై అయిన తర్వాత అయితే తిప్పేసుకుందాము. చూడండి, నేను సెకండ్ టైం వేసినవి కూడా మంచిగా కాలినాయి కదా, తీసేసుకుంటున్నాను నేనైతే. ఫైనల్గా అయితే మొక్కజొన్న వడలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది కదా, ఎవరికైనా అలాగే అనిపిస్తుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి, ఫైనల్గా అయితే టేస్టీ టేస్టీ మొక్కజొన్న వడలు అయితే రెడీ అయిపోయినాయి. ఎంత బాగున్నాయి కదండి, చూస్తేనే తినాలి అనిపిస్తుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే మొక్కజొన్న కండలు మీకు కూడా దొరికితే తెచ్చుకొని ఇలాగే చేసేసుకొని అయితే తినేసేయండి. సూపర్గా ఉంటాయి అన్నమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే ఉంటాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా చాలా సూపర్గా ఉంటాయి అన్నమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe.